Hi students and parents, welcome back to my channel. మరి JEE Advance twenty twenty ఫైవ్కి అయితే కొన్ని ఎలిజిబిలిటీ కండిషన్స్ అయితే ఉన్నాయి. ఆ కండిషన్ తెలియకుండా మీరు ప్రిపేర్ అవ్వద్దు. ముందు కండిషన్స్ అయితే తెలుసుకోండి. ఒకవేళ కండిషన్స్ తెలుసుకోకుండా ప్రిపేర్ అయ్యి మరి పర్సంటైల్ వచ్చి ఐఐటీలో అయితే అడ్మిషన్ అయితే ఇవ్వరు, అది గుర్తుపెట్టుకొని మీరు అప్లికేషన్ కూడా సబ్మిట్ చేయరు. మనం ఎన్నిసార్లు సబ్మిట్ చేయాలంటే number of attempts number of attempts రెండు కంటే ఎక్కువ. అందరికీ తెలియజేసిన candidate can attempt J E Advance maximum two times in consequent. వాళ్ళ లైఫ్లో రెండు సార్లు మాత్రమే ఎగ్జామినేషన్ రాయగలరు. నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ రెండు సార్లు మాత్రమే. కొంతమంది దీని గురించి సుప్రీంకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా JEE Advanced వీళ్ళ యొక్క కమిటీ బోర్డుని మరి సమర్థించడం జరిగింది. ఇది తెలియకుండా మీరు నేను నీట్ లాగా అన్లిమిటెడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ రాస్తాను, పది సంవత్సరాలు రాస్తాను, ఇరవై సంవత్సరాలు రాస్తానంటే కుదరదు. ఇది తెలుసుకోండి. మరి ముఖ్యంగా ఏంటంటే క్లాస్ ట్వెల్త్ క్లాస్ ట్వెల్త్ అనేది ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కూడా కొన్ని కండిషన్స్ ఉండి అపియరెన్స్ ఇన్ క్లాస్ ట్వెల్త్ అంటే ten plus two exam or equal intermediate examination. A candidate should have appeared for class twelfth or equivalent examination for first time in either twenty twenty four twenty twenty five with physics, chemistry, mathematics are compulsory subject. ఎవరైతే JEE Advanced ఎవరైతే రాయగలరో ఇరవై నాలుగు మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళు మాత్రమే జేఈ అడ్వాన్స్కి ఎలిజిబుల్ టు ఎలిజిబుల్. అది గుర్తుపెట్టుకోండి. జేఈ మెయిన్లో నాకు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది సార్, నేను ఎలిజిబిలిటీ ఉంటాను అంటే కుదరదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు, ఆ గైడ్ లైన్స్ ప్రకారమే మీరు ఎలిజిబిలిటీగా ఉండాలి, లేకపోతే మీరు వీళ్ళు అలో చేయరు. ఎవరైతే candidate should have appeared examination or equal అంటే examination the first time in either ఇరవై నాలుగులో ఇరవై మూడులో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు with physics, chemistry, mathematics compulsory. That candidate who have appeared in class twelfth or equal examination for the first time in twenty twenty three earlier are not eligible to appear J E Advanced twenty twenty three. అంటే నేను ఇరవై మూడులో ఇరవై మూడులో మీరు ఇంటర్మీడియట్ పాస్ అయ్యారనుకో, you are not eligible. ఇరవై నాలుగులో మరి ఇరవై రెండులో ఇంటర్మీడియట్ పాస్ అయ్యారంటే you are not eligible. ఇరవై రెండులో ఇరవై ఒకటిలో అంటే ఇక్కడ కింద నుంచి ఎవరు పాస్ అయినా you are not you guys are not eligible to write the J E Advance examination. ఇది తెలుసుకుని ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ చేయాలంటే అనవసరంగా మీ శ్రమను వేస్ట్ చేసుకోవద్దు. అది నేను మన వీడియో నుంచి తెలియజేస్తున్నాను. మీ యొక్క శ్రమను, ఎందుకంటే సార్ నేను రాయాలంటే అది కుదరదు, కుదరని పని. వాళ్ళ యొక్క గైడ్ లైన్స్ ఇచ్చారు. ఇరవై ఇరవై నాలుగులో మీరు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు కుదరదు. ఇరవై ఇరవై నాలుగులో ఇరవై ఇరవై మూడులో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు కుదరదు. ఇరవై ఇరవై నాలుగులో ఇరవై ఐదులో ఈ సంవత్సరం ఇరవై ఐదు కదా, లాస్ట్ ఇయర్ వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. అది గుర్తుపెట్టారు, మంచి పని చేశారు. ఎందుకంటే వీళ్ళు నంబర్ ఆఫ్ టైమ్స్ రాస్తూ ఉండారనుకో, దానివల్ల వీళ్ళ ఏజ్ కూడా మరి పిల్లల స్టూడెంట్స్ ఏజ్ కూడా ఎక్కువ అయిపోద్ది. కొంతమంది పేరెంట్స్ ఉంటారు, మా అబ్బాయి ఐఐటి కోసం పదిసార్లు అయినా రాపిస్తానంటారు. అట్లా కాదు, దానివల్ల పిల్లలకి స్టూడెంట్స్ కూడా నష్టం ఉంటుంది. అందుకని ఐఐటి కాకుండా వేరే ఆల్టర్నేటివ్స్, సో మెనీ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించగలరు. The candidates from the countries with minimum strength ఇక్కడ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఇలా కొన్ని జాగ్రత్తలు అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. అపీరెన్స్ క్లాస్ ట్వెల్త్ ఇది చూసుకోండి స్టూడెంట్స్. మరి ఆల్ the best. మరి all the best. Please like and my మా నా ఛానల్ మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈ డేటా అనేది ప్రతి ఒక్కరికి కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు అనవసరంగా పిల్లలు ఏంటంటే మరి ప్రిపేర్ అవుతారు. ఇరవై మూడులో ఎవరైతే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ రాస్తారో they are not eligible to write the J E E Advanced twenty twenty five examination. ఇరవై నాలుగు ఇరవై ఐదు వాళ్ళు మాత్రమే eligible. All the best student. Thank you. Bye.